యోహాను సువార్త ఐదవ అధ్యాయము
యోహాను సువార్త ఐదవ అధ్యాయము ఒకటవ వచనం నుండి
ఒకటవ వచనము నుండి ఇరవై మూడవ వచనము వరకు.
ఇరవై మూడవ వచనం వరకు.
అటు తరువాత యూదుల పండుగ ఒకటి వచ్చెను.
అటు తర్వాత యూదుల పండుగ వచ్చింది గనుక యేసు ఆ పండుగకు వెళ్ళెను.
గనుక యేసు యెరూషలేమునకు వెళ్ళెను.
యెరూషలేమునకు వెళ్ళెను.
యెరూషలేములో
యెరూషలేములో
గొర్రెల ద్వారము దగ్గర
గొర్రెల ద్వారం దగ్గర
హెబ్రీ భాషలో
హెబ్రీ భాషలో బేతెస్దా అనబడిన
బేతెస్దా అనబడిన ఒక కోనేరు కలదు.
ఒక కోనేరు కలదు.
దానికి
దానికి ఐదు
ఐదు మంటపములు కలవు.
ఐదు మంటపములు కలవు.
ఆయా సమయములకు
ఆయా సమయములకు వచ్చి దేవదూత కోనేటిలో దిగి
దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదిలించుట కలదు.
నీళ్లు కదిలించుట కలదు.
నీరు కదిలింపబడిన పిమ్మట
నీరు కదిలింపబడిన
మొదట ఎవడు దిగునో
మొదట ఎవడు దిగునో వాడు స్వస్థపడత పొందబడును. వాడు స్వస్థపడత పొందబడును.
వాడు ఎట్టి వ్యాధి గలవాడైనను
వాడు ఎట్టి వ్యాధి గలవాడైనను బాగుపడును.
బాగుపడును. గనుక ఆ మంటపములలో
గనుక ఆ మంటపములలో రోగులు, గ్రుడ్డివారు, కుంటివారు,
రోగులు, గ్రుడ్డివారు, కుంటివారు, ఊచ కాలు చేతులు గలవారు
ఊచకాలు చేతులు గలవారు
గుంపులుగా పడియుండిరి.
గుంపులుగా పడి ఉండిరి.
అక్కడ ముప్పది ఎనిమిది ఏండ్ల నుండి
అక్కడ ముప్పది ఎనిమిది ఏండ్ల నుండి వ్యాధి గల ఒకరు ఉండెను.
వ్యాధి గల
ఆ వ్యాధికి
ఒక మనుషుడుండెను.
ఒక మనుషుడు ఉండెను.
యేసు వాడు పడియుండుట చూచి
యేసు వాడు పడి ఉండుట చూసి వాడప్పటికి
వాడప్పటికి బహుకాలము నుండి
బహుకాలం నుండి
ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి
ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి
స్వస్థపడగోరుచున్నావా
స్వస్థపడగోరుచున్నావా అని వారిని అడగగా ఆ రోగి అవునా,
అని వానిని అడుగగా ఆ రోగి అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు
నీళ్లు కదిలింపబడినప్పుడు
నన్ను కోనేటిలోనికి దించుటకు
నన్ను కోనేటిలో దించుటకు
నాకు ఎవడునూ లేడు.
నాకు ఎవరు లేరు.
గనుక నేను వచ్చినంతలో
నేను వచ్చినంతలో
మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని
నాకంటే ముందుగా దిగునని ఆయనకు ఉత్తరం వచ్చును.
ఆయనకు ఉత్తరమిచ్చెను. యేసు, నీవు లేచి నీ పరుపెత్తుకుని నడువుమని
యేసు, నీవు లేచి నీ
నీ పరుపెత్తుకుని
వానితో చెప్పగా, వెంటనే వాడు
వానితో చెప్పగా వెంటనే
వాడు స్వస్థత నుండి
స్వస్థత నొంది తన పరుపెత్తుకుని నడిచెను.
తన పరుపెత్తుకుని నడిచెను.
ఆ దినము విశ్రాంతి దినము గనుక
ఆ దినము విశ్రాంతి దినములు గనుక యూదులు,
యూదులు, ఇది విశ్రాంతి దినము కదా,
వి- ఇది విశ్రాంతి దినము కదా,
నీవు నీ పరుపెత్తుకున్న తగదే
నీవు నీ పరుపెత్తుకున్న తగదే
అని స్వస్థత నొందిన వానితో చెప్పిరి.
అని స్వస్థత నొందిన వానితో చెప్పెను.
అందుకు వాడు, నన్ను స్వస్థపరిచిన వాడు
అందుకు వాడు, నన్ను స్వస్థపరిచిన వాడు
నీ పరిపెత్తుకుని నడువమని
నీ పరుపెత్తుకుని నడువమని
నాతో చెప్పెననెను.
నాతో చెప్పెనెను.
వారు నీ పరిపెత్తుకుని నడువమని
వారు
నీ పరుపెత్తుకున్నారు
నీతో చెప్పిన వాడెవడని
నీతో చెప్పిన వారు ఎవరని
వానిని అడిగిరి.
కానీ నాకు తెలీదు వారెవరో
అని అడిగాను.
ఆయన ఎవడో
ఆయన ఎవరో నాకు తెలియదు.
స్వస్థత నొందిన వానికి
స్వస్థత నొందిన వానికి తెలియలేదు.
తెలియలేదు. ఆ చోటను గుంపు కూడి ఉండెను గనుక
ఆ చోటును గుంపు కూడి ఉండెను గనుక
యేసు తప్పించుకుని పోయెను.
యేసు తప్పించుకుని పోయెను.
అటు తరువాత
పోయాను.
అటు తర్వాత
యేసు దేవాలయంలో వానిని చూచి,
యేసు దేవాలయంలో వానిని చూచి,
యేసు దేవాలయంలో వారిని చూసి,
ఇదిగో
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 స్వస్థత నొందితివి,
స్వస్థత నొందితివి,
నన్ను
మరి ఎక్కువ కీడు
మరి ఎక్కువ కీడు
నీకు కలుగకుండునట్లు
నీకు కలుగుకున్నట్లు
ఇకను పాపము చేయకుమని
ఇకను పాపము చేయకుమని
ఇకను పాపం చేయకుమని
చెప్పగా,
చెప్పగా,
చెప్పగా
వాడు వెళ్ళి
వాడు వెళ్ళి
వెళ్ళి
తన్ను స్వస్థపరిచిన వాడు యేసు
నన్ను స్వస్థపరిచిన వారే యేసు
తనని స్వస్థపరిచిన వాడు యేసు
అని యూదులకు తెలియచెప్పెను.
అని యూదులకు చెప్పెను.
అని తెలియజెప్పాను.
ఈ కార్యములను
ఈ కార్యం వాళ్ళు చూసి
కార్యములను
విశ్రాంతి దినమున చేసినందున
విశ్రాంతి దినం చేసిన వారికి కోపం వచ్చెను.
యూదులు
యూదులు
యేసును హింసించిరి.
యేసు హింసించు.
యేసుని హింసించిరి.
అయితే యేసు,
అయితే యేసు,
అయితే యేసు,
నా తండ్రి ఇదివరకు పనిచేయుచున్నాడు,
నా తండ్రి ఇదివరకు పని చేయుచున్నాడు,
ఇదివరకు పనిచేస్తున్నాను, నేను
నేనును చేయుచున్నానని
చే చేయుచున్నానని
చేయుచున్నానని
వారికి ఉత్తరం ఇచ్చెను.
వారికి ఉత్తరం ఇచ్చింది.
వారికి ఉత్తరం ఇచ్చింది.
ఆయన విశ్రాంతి దినాచారము మీరుట మాత్రమే గాక
ఆయన విశ్రాంతి దిన ఒకటే
విశ్రాంతి చాలా కాక
దేవుడు
దేవుడు
నేను
తన సొంత తండ్రి అని చెప్పి
తన సొంత తండ్రి అని
తన సొంత తండ్రి అని చెప్పి
తన్ను దేవునితో సమానునిగా చేసుకొనెను గనుక
చెప్పి
తన దేవునితో సమానంగా చేసుకునేను గనుక
సమానం కనుక
ఇందు నిమిత్తమును
ఇందు నిమిత్తమును
నిమిత్తము
యూదులు ఆయనను చంపవలెనని
యూదులు ఆయనను
ఆయన
మరి
చంపవలెనని
చంపవలెనని
ఎక్కువగా ప్రయత్నము చేసిరి.
మరి ఎక్కువగా ప్రయత్నం చేసిరి.
కాబట్టి యేసు వారికి ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను.
కాబట్టి యేసు ఇట్లు ఉత్తరమిచ్చెను.
కాబట్టి యేసు
కాబట్టి యేసు
యేసు వారికి
వారికి
వారికి ఇట్లు ప్రతి
ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను.
ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను.
ఇట్లు ప్రశంస
తండ్రి ఏది చేయుట
తండ్రి ఏది చేయుట
చేత
కుమారుడు చూచెనో
కుమారుడు చూచెనో
కుమారుని
అదే కాని
అదే కానీ కుమారుడు
అదే కాని
తనంతట తాను
తన అంతట తాను చేయడు,
తనంతట తాను
ఏదియూ చేయనేరడు.
ఏదియు చేయనట్లు
ఏది చేయనరరు.
ఆయన వేటిని చేయనో
ఆయన వేటిని చేయునో
వీటిని చేయను,
వాటినే కుమారుడును అలాగే చేయును.
వాటినే కుమారుడు అలాగే చేయును.
వాటిని కుమారుడు అలాగే చేయను.
తండ్రి కుమారుని ప్రేమించుచు
తండ్రి కుమారుని ప్రేమించుచు
వాళ్ళు పెంచుతూ
తాను చేయు వాటి నెల్లను
వాడు చేయు వాటి నెలను
వాటిని
ఆయనకు అగపరుచున్నాడని
ఆయన నాడని
ఆయనకు అగుపరిచి
మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
మరియు మీరు
మరియు మీరు
మీరు
ఆశ్చర్యపడునట్లు
ఆశ్చర్యపడినట్లు
అసలు
వీటికంటే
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 గొప్ప కార్యములను
గొప్ప కార్యములను
గొప్ప కార్యములు ఆయనకు
ఆయనకు అగపరచును.
ఆయనకు అగపరచును.
ఒక
తండ్రి మృతులను ఏలాగు లేపి
తండ్రి మృతులను ఎలాగు లేపి
లేపి
బ్రతికించునో అలాగే కుమారుడును
బ్రతికించును, అలాగే కుమారుడును
తనకు ఇష్టము వచ్చిన వారిని
తమకు ఇష్టం వచ్చిన వారిని
వారిని బ్రతికించెను.
బ్రతికించును.
బ్రతికించును.
తండ్రి ఎవనికి తీర్పు తీర్చడు గాని
తండ్రి ఎవరికి తీర్పు తీర్చడు గాని
టీచర్ కానీ
తండ్రిని ఘనపరచునట్లుగా
తండ్రిని కనపరిచినట్లుగా
తండ్రిని ఘనపరచినట్లుగా
అందరూ కుమారుని ఘనపరచవలెనని
అందరూ కుమారుని ఘనపరచవలెనని
కుమారుని గర్భవన్ని
తీర్పు తీర్చుటకు
తీర్పు తీర్చుటకు
సర్వాధికారము
సర్వాధికారము
కరము
కుమారునికి అప్పగించి ఉన్నాడు.
కుమారుడికి అప్పగించి ఉన్నాడు.
అప్పగించి ఉన్నారు.
కుమారుని
కుమారుని
ఘనపరచని వాడు
ఘనపరచని వాడు
వారు
ఆయనను పంపిన తండ్రిని ఘనపరచడు.
ఆయన పంపిన తండ్రిని కనపరచుడు.
ఘనపరచడు.